Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఈరోజు ఒక మంచి న్యూస్తో మేము ముందుకు వచ్చాను. అలాగే ఈ వీడియో లైక్ చేసే ప్రయత్నం చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి, మరి ముఖ్యంగా మీ మిత్రులకు కూడా షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. Right, welcome to Prananya Education Channel. ఈరోజు మనకి అందరం గమనిస్తూ ఉంటే TET ఎగ్జామ్ అనేది ఓకే అండి, ఎందుకంటే అక్టోబర్ మూడు జరుగు జరుగుతూ ఉంది. మరి DSC పరీక్ష ఎప్పుడు? ఇది ప్రతి ఒక్క నిరుద్యోగునిలో టీచర్ జాబ్ ఆశించే ప్రతి ఒక్క ఆశావాహుల్లో ఈ ప్రశ్న మొదలెత్తూనే ఉంది. సో TET ఓకే, మరి DSC ఎప్పుడు అనే ప్రశ్న. సరే, TET నోటిఫికేషన్ వచ్చింది, అలాగే అక్టోబర్ మూడు నుంచి TET పరీక్షలు కూడా జరగబోతా ఉన్నాయి. మరి చాలామంది హాల్ టికెట్స్ కూడా డౌన్లోడ్ చేసుకున్నారు. కానీ మిత్రులారా, మనందరి లక్ష్యం ఒకటే, అదేంటంటే టీచర్ జాబ్ సాధించాలనేదే. అంటే డిఎస్సిలో విజయం సాధించాలి. మరి ఇట్లాంటి పరిణామాలలో ఈ DSC నోటిఫికేషన్ ఎప్పుడు పడనుంది, ఎగ్జామ్ ఎప్పుడు జరగనుంది, అలాంటి ప్రశ్నలు ప్రతి అభ్యర్థి యొక్క మనసులలో మెదలాడుతూనే ఉన్నాయి. ఇలాంటి ప్రశ్నలకే ఒక చిన్న వివరణని ఈ వీడియో రూపొందిస్తా ఉన్నాను. సో తప్పకుండా లైక్ చేస్తారు కదా. రైట్, చూడండి, వీడియోలోకి వెళ్దాం. దీని గురించి ఒక చిన్న వివరణ. ఇటీవల వస్తున్న వార్తల నేపథ్యంలో DSC పరీక్ష డిసెంబర్లో జరుగుతుందని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. సో ఆ వార్తను కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇటీవల మన ప్రజావేదిక అనే ఒక వేదిక జరిగినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డిసెంబర్లో DSC పరీక్ష జరగబోతా ఉంది అనే విషయాన్ని ప్రకటించడం జరిగింది. సరే, ఆ వార్తను ఒకసారి చూద్దామండి.
నేను వచ్చిన మొదటి రోజునే సంతకాలు పెట్టాను, మీకు అందరికీ జ్ఞాపకం ఉంటుంది. మెగా DSC పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు, ఇవన్నీ కూడా డిసెంబర్లో పరీక్షలు అవుతున్నాయి. పరీక్షలు అవుతానే ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
రైట్, DSC పరీక్ష డిసెంబర్లో జరుగుతుంది అని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినప్పటికీ DSC నోటిఫికేషన్ కన్నా ముందే ఎస్సీ వర్గీకరణ జరగాలని ప్రభుత్వం మీద ఓ గట్టి ఒత్తిడి అయితే జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇటీవల సుప్రీంకోర్టు ఏం చెప్పింది అంటే ఎస్సీలలో క్లాసిఫికేషన్ అంటే ఏబిసిడి వర్గీకరణ జరగాలని చెప్పింది. సో దీన్ని బట్టి తెలంగాణ ప్రభుత్వం కూడా గట్టి నిర్ణయం తీసుకుంటుందని, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గట్టి నిర్ణయం తీసుకుంటుందని ఒక ఒత్తిడి అయితే జరుగుతూ ఉంది. అంటే నోటిఫికేషన్ కన్నా ముందే మేము ఈ వర్గీకరణ చేస్తామని ఇటీవల ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి ఎస్సీ వర్గీకరణ జరగాలనే విషయాన్ని ప్రభుత్వం మీద జరుగుతూ ఉంది. సో గవర్నమెంట్ కూడా దీన్ని సీరియస్గానే తీసుకొని ఏ విధంగా క్లాసిఫికేషన్ చేయాలనో ఆ విధంగా చర్చ జరుగుతూనే ఉంది. కొన్ని కొన్ని కమిటీలు కూడా వేయడం జరిగింది. సో దీని గురించి ఒక నిర్ణయానికి వస్తేనే రోస్టర్ ప్రకారం ఒక వదిలే నోటిఫికేషన్ వదిలే అవకాశం ఉంది. ఎందుకంటే నోటిఫికేషన్ వదిలినప్పుడు ఏ క్యాస్ట్కి లేదా ఏ రిజర్వేషన్లు ఎంత ఇవ్వాలి, ఏ రోస్టర్ పాయింట్కి ఎంత ఇవ్వాలి అనేది జరుగుతుంది. సో కాబట్టి రోస్టర్ ప్రకారం నోటిఫికేషన్ ఇవ్వాలంటే ఎస్సీ వర్గీకరణ జరగాలి. సో ఉమ్మడిగా కనుక జరిగితే మరలా ఏదైనా తిరుగుబాటు జరిగే అవకాశం ఉంటుందేమో అన్న ఆలోచన అయితే గవర్నమెంట్కి ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పటికే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మెగా DSC అనేది పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతోటి లేదా పదహారు వేల చిల్లర, ఎంతకన్నా ఎక్కువ పదహారు వేల పోస్టులతోటి మెగా DSC వేయబోతున్నారని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం అనేది జరిగింది. సో అలాగే మొదటి సంతకం కూడా దాని మీదనే అతను చేయటం కూడా జరిగింది.
మెగా DSC అనేది పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతోటి లేదా పదహారు వేల చిల్లర, ఎంతకన్నా ఎక్కువ పదహారు వేల పోస్టులతోటి మెగా DSC వేయబోతున్నారని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం అనేది జరిగింది. సో అలాగే మొదటి సంతకం కూడా దాని మీదనే అతను చేయటం కూడా జరిగింది. సో కాబట్టి ప్రస్తుతం చాలా రిటైర్మెంట్స్ కూడా జరుగుతూ ఉన్నాయంట. అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి కూడా రిటైర్మెంట్ స్టార్ట్ అయినాయి కాబట్టి సో రిటైర్మెంట్ కూడా జరుగుతున్న నేపథ్యంలో ఈ పోస్టులను పెంచాలి అని నిరుద్యోగ సంఘాలు ఏవైతే మన విద్యార్థి సంఘాలు ఉన్నాయో ఆ విద్యార్థి సంఘాలన్నీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. సో దీనిని కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది, ఏమైనా మన్నంగా మెగా డిఎస్సిలో పోస్టులు పెంచాలని ఆలోచిస్తూ ఉంది. అయితే ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ పదోన్నతులు చేపట్టాలి అంటే ప్రమోషన్స్ ఇవ్వాలి అనేసి ఉపాధ్యాయ సంఘాలు, టీచర్స్ యూనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా జరుగుతూ ఉన్నాయి. గవర్నమెంట్ కూడా ఏం చేస్తూ ఉందంటే ఈ పదోన్నతులు ఏవైతే ప్రమోషన్స్ కోరుతా ఉన్నారో అవన్నీ కూడా సమ్మర్లో, వేసవిలో నిర్వహిస్తామని కూడా చెప్తా ఉన్నారు. సో మరి ఇటువంటి నేపథ్యంలో మా పాఠశాలల్లో, ప్రస్తుతం ఉన్న పాఠశాలల్లో రేషనలైజేషన్ ప్రక్రియ అనేది ఒకటి జరగాలి. సో ఇది కూడా వేసవిలో లేదా సమ్మర్లో జరగటం అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో అంటే ఇవి ఏప్రిల్ నుంచి జూన్ ఈ మధ్యలో రేషనలైజేషన్ ప్రక్రియ జరగబోతూ ఉంది. ఒకవేళ ఇది కనుక జరిగితే పోస్టులు పెరగటం లేదా తగ్గటం అనేది అనేది జరుగుతూ ఉంది. కానీ ఇది సమ్మర్లో జరిగే అవకాశం ఉంది కాబట్టి డిఎస్సికి సంబంధించి ఇది అంతగా అడ్డు రాకపోవచ్చు అనేది ఒక అర్థం చేసుకునే ఒక విషయం. సో ఏది ఏమైనప్పటికీ కూడా మీ అందరికీ ఒక విషయం అర్థం కావాలి, DSC నోటిఫికేషన్ పడటం అనేది పక్కా. సో DSC నోటిఫికేషన్ పడటం పక్కా కాబట్టి TET రాసిన వెంటనే మిత్రులారా రిలాక్స్ అయిపోకుండా, ఎగ్జామ్ అయిపోయిందని ఆరాంగా ఉండకుండా తప్పనిసరిగా డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మన గోల్ ఏంటి? టీచర్ జాబ్ సాధించాలి. సో కాబట్టి TET అయిపోకుండా డిఎస్సిలో విజయం సాధించాలి. డిఎస్సిలో మంచి మార్కులు వస్తేనే మనకు జాబ్ వస్తుంది మిత్రులారా. కాబట్టి ఈ టెట్లో మంచి మార్కులు కూడా సాధించాలి. టెట్లో మంచి మార్కులు సాధించాలంటే ఎన్ని మార్కులు రావాలి? దాదాపుగా నూట ముప్పై కన్నా ఎక్కువ మార్కులు సాధించేందుకు ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరు కూడా అదే విధంగా కృషి చేయండి. సో కాబట్టి ఈ వారం మనకు ఎంతో అవకాశం ఉంది. సో కాబట్టి బాగా ప్రిపేర్ అవ్వండి. ఎగ్జామ్లో బాగా రిలాక్స్గా కూర్చొని కొంచెం గాలి పీల్చుకొని ఎగ్జామ్ బాగా రాయండి. వన్ థర్టీ ప్లస్ మార్క్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. సో డిఎస్సిలో విజయం సాధించాలంటే మనకి TET మార్కులు కూడా వెయిటేజ్ ఉంటుంది కాబట్టి మంచి మార్కులు సాధించుకునే ప్రయత్నం చేయండి. సో కాబట్టి మన అంతిమ నిర్ణయం ఒకటే, DSC ద్వారా టీచర్ జాబ్ సాధించగలం. సో ఇలాంటి కృతనిశ్చయంతో ముందుకు సాగుదాం. ఓకేనా మిత్రులారా? So all the best, all the best. So ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి, మరి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, thank you for watching. సదా మీ విజయాన్ని కాంక్షిస్తూ మీ రాజేష్ సార్.